డిస్ట్రిక్ట్ జడ్పీ చైర్పర్సన్ ఉప్పల హారిక గారు, రాము గారు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఎంపీపీసు, జడ్పీటీస్ అండ్ ప్రెసిడెంట్ గారు, మా ఆఫీసర్స్ అయినటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ డిఈఓ గారు, ఈ డివిజన్ ఆర్డీఓ గారు అటెండ్ అయిన ఈరోజు అంటే ఒకసారి గతం ఒక మేము చదివినప్పుడు పరిస్థితులు బట్టి ఇప్పుడు పరిస్థితులు ఒకసారి వేరే చేసుకుంటే, అప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అనేవి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వెళ్ళడం, లేదంటే మధ్యలో మానేసినా మనల్ని అడిగేవాళ్ళు లేని లేకపోవడం, ఓన్లీ బాయ్స్ వరకే స్కూల్స్కి వెళ్ళడం, గర్ల్స్ వరకు ఐదో తరగతి ఆరు ఏడు తరగతి చదివిన తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా మానేసేయడం, దీన్ని ఎవరు కూడా ఇన్సిస్ట్ చేయలేనటువంటి పరిస్థితులు ఆ రోజు ఉండేవి. అయితే ఇప్పుడు పరిస్థితులన్నీ కూడా మారి ఎందుకు పిల్లలు స్కూల్స్కి అటెండ్ అవ్వట్లేదు అనే ఒక బిగ్ క్వశ్చన్. ఎందుకు ఈ స్కూల్స్కి ఎందుకు పిల్లలు అటెండ్ అవ్వాలి? ఒకళ్ళు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అభివృద్ధి చెందాలి అని అంటే కనుక it is not a money, డబ్బు ఒకటే దానికి సరిపోదు. కావాల్సిందంటే విద్య ఉంటే దాంతోపాటు ఏదున్నప్పటికీ కూడా విద్యతో పాటు మిగతా ఏదైనా ఉన్నప్పటికీ మిగతా కూడా విద్యతో పాటు సంక్రమించే తప్ప విద్య లేకుండా మాత్రం ఏది కూడా మనకు వచ్చేది ఉండదు. అంత ప్రాముఖ్యమైన విద్య ఎందుకు పిల్లలందరూ కూడా స్కూల్కి రావట్లేదు అనే ఒక క్వశ్చన్ మార్క్తో స్టార్ట్ అయినటువంటి ఈ కార్యక్రమం, పిల్లలు ఆడపిల్లలు ఎందుకు రావట్లేదు స్కూల్కి, ఎక్కువ మంది స్టూడెంట్స్ స్కూల్లో ఎందుకు బాయ్స్ ఎందుకు ఉండట్లేదు అనే దాని మీద అధ్యయనం చేసి ఇంట్రెస్టింగ్గా ఉండేటువంటి లెక్చర్స్ చెప్పడం, టీచర్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండడం అనేది ఒకటైతే, అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఇందాక జడ్పీ గారు చెప్పినట్టు గర్ల్స్కి కావలసినటువంటి ముఖ్యమైనది ఏంటంటే స్కూల్స్కి వచ్చినప్పుడు టాయిలెట్స్. వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు, చెప్పలేరు. కానీ ఇంటి ఇంటి దగ్గర ఏమో స్కూల్కి వెళ్ళు అంటారు, వాళ్ళు వెళ్ళలేరు. అక్కడ ఉన్నటువంటి ఒక మానసికమైనటువంటి పరిస్థితి వాళ్ళ స్కూల్స్కి వెళ్ళకోకుండా విద్యకి చాలా మటుకు దూరం చేసే పరిస్థితులు ఉన్నాయి. అది గమనించి నాడు నేడు అనే కార్యక్రమంలో ప్రతి స్కూల్స్లోని కూడా వేరేది ఎట్లా ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ ప్రయారిటీ టాయిలెట్స్ ఇవ్వడం జరిగింది.
ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడైతే టాయిలెట్స్కి ఇచ్చామో గర్ల్స్లో ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది. సో ఆ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్గా స్కూల్స్ అనేది గర్ల్స్ రావడం జరిగింది. రెండో స్టెప్, గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్ ఓన్లీ చెప్తారు, ప్రైవేట్ స్కూల్స్లో కూడా టీచర్స్ ఉంటారు, ప్లస్ టెక్నాలజీతో కూడా చెప్తారు. So competitive exam private school వాళ్ళకి ఒకటి, గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ఒకటి అనేది ఏమీ ఉండదు. కాంపిటేటివ్ ఎగ్జామ్ వచ్చినప్పుడు ఒకే ఎగ్జామ్ ఉంటుంది అందరికీ కలిపి. అందులో గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఎక్కువ మంది దానికి క్వాలిఫై అవ్వలేకపోతున్నారు. కారణం ఏంటంటే కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ని స్టూడెంట్స్కి రీచ్ అవ్వడంలో టీచర్స్ చెప్పినప్పటికీ కూడా మానసికంగా వాళ్ళకి రీచ్ అవ్వట్లేదు. సింపుల్ ఎగ్జాంపుల్ మనం చెప్తాము, నాకు కూడా ఇప్పటి వరకు చాలా మటుకు డౌట్ ఉండేది దాంట్లో. లైట్ రేస్ బెండ్ అవుతాయి అనేది ఎవరికైనా టీచర్స్లో క్లాస్లో చెప్తారు, లైట్ వస్తుంది కానీ బెండ్ అవుతుంది. లైట్ రే ఎట్లా బెండ్ అవుతుంది? Then you will say that ఒక ప్రిజంలో పెడతాం, ప్రిజంలో నుంచి వస్తుంది అనేది జస్ట్ ఓన్లీ దాని వరకు కూడా మనకి టీచర్ ఎంత చెప్పినప్పటికీ కూడా లైట్ అనేది కనిపించదు, అది బెండ్ అవుతుంది అనేది మనకి ఎట్లా బెండ్ అవుతుందో తెలియదు, కానీ బట్టి పట్టినట్టు ఉంటుంది, కానీ కాన్సెప్ట్ అయితే మన మైండ్లోకి వెళ్ళదు. బట్ అదే ఒక యానిమేటెడ్ స్క్రీన్లో ఒక లైట్ రేని పంపించి మధ్యలో ఒక ప్రిజం పెట్టి దాని అవుట్ బయటకు వచ్చిన తర్వాత ఎట్లాగా ఈ రే అనేది బెండ్ అవుతుందని చెప్పేసి మనకి తెలిసినప్పుడు ఆటోమేటిక్గా నువ్వు లైఫ్ లాంగ్ ఆ కాన్సెప్ట్ అంతా కూడా నీ మైండ్లో ఉంటుంది. That is what the I F P panels ఏదైతే ఉందో, ఇంటరాక్షన్ ఫ్లాట్ ప్యానల్స్ అనేవి కానీ, తర్వాత ఇప్పుడు ఇచ్చినటువంటి మీకు ట్యాబ్స్ కూడా దానికి హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు ఎట్లా ఉందంటే పరిస్థితి, నేను బైజూస్ కొంటున్నాను మా పిల్లలకి, గవర్నమెంట్లో పిల్లలకు కూడా ఒక బైజూస్ ఉంది. So there is no difference at all. ఎవరైతే కొంత ఫైనాన్షియల్గా బాగుండి అన్నీ కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు అతను ఆ పిల్లలకి ఏదైతే స్టాండర్డ్స్ ఇస్తున్నామో గవర్నమెంట్లో స్కూల్స్ కూడా సేమ్ స్టాండర్డ్స్ కూడా ఉన్నాయి. కారణం ఏంటంటే బైజూస్ నేను కొంటున్నాను, then government పిల్లలు కూడా స్కూల్లో చదివినటువంటి పిల్లలు కూడా ఇస్తున్నాం. రేపొద్దున మా పిల్లలు కూర్చుంటారు కాంపిటీషన్స్కి, గవర్నమెంట్లో చదివిన పిల్లలు కూర్చుంటారు. Then equal competition, ఎవరైతే మెరిట్ ఉంటుందో ఆ మెరిట్ అంతా కూడా వచ్చి వాళ్ళే ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నా ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాల్లో there is no difference at all in a private school or in a public schools. Government స్కూల్స్లోని కాన్వెంట్లో కానీ ఇంకో స్కూల్స్లో కానీ ఏ విధమైన వ్యత్యాసం లేదు సరికదా, గవర్నమెంట్ స్కూల్స్లోనే ఎక్కువ శాతం మనకి పర్సంటేజ్ ఎక్కువ ఉంది, ఎక్కువ పాస్ పర్సెంటేజ్ గవర్నమెంట్ స్కూల్స్లో ఉంది. ఏ రోజును కూడా మనకి ఈ రెసిడెన్షియల్ స్కూల్స్